ఇలాంటి వార్తలు రాశారా వాళ్ళు ఎవరైనా? లడ్డూలో కల్తీనో ఇట్లాంటి రాస్తే గీస్తే రోజా ఎక్కువ మందిని తీసుకెళ్తుంది ఇయే కదా రాసింది. అసలు చర్చ జరగాల్సిన దాన్ని చర్చ పక్కకి వెళ్ళిపోయింది. అక్కడ అసలు చర్చ జరగాల్సింది మనకెవ్వరికీ తెలియకుండా ఒక నిశ్శబ్ద దాడి జరిగింది. ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకుంటే మనం వీడియో చేసాం గతంలో. లడ్డు jagan అధికారంలోకి రాకముందు 25 రూపాయలు ఉండేది. వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయిన తర్వాతన దాన్ని 50 రూపాయలు చేశారు. అప్పుడు మనం వీడియో చేసినప్పుడు దానికి వివరణ ఏం చెప్పారంటే, ఇది ఎక్స్ట్రా లడ్డూలకి ఒరిజినల్ లడ్డూకి కాదన్నారు. అంటే ఫస్ట్ మనకి టోకెన్ ఇస్తారు కదా ఆ దర్శనం టైంలో, అంటే ఆ లడ్డూలకు కాదు అన్నారు. ఆ లడ్డూకి ఎప్పుడు 2 ఫ్రీ అనేది కామన్, మిగతా లడ్డూకి 50 రూపాయలకు అదే కదా ఎక్స్ట్రా కొనుక్కునేది ఎవడైనా, భారం అదే కదా 50 రూపాయలు. 25 నుంచి 50 చేశారు. ఎందుకు చేశారు అంటే అవన్నీ కలిపితే 35 రూపాయలు అవుతుంది అన్నారు. ఏది ఆ రేటు, ఈ వస్తువుల రేట్లు పెరిగిపోవడం వల్ల 35 అవుతుంది అని చెప్పారు. అంటే 35 అయింది, ఓకే. 35 కమ్ము నువ్వు 50 కమ్మారు అంటే 15 రూపాయల లాభం అక్కడ. ఏకంగా గత 10 ఏళ్ల ఏది లడ్డు పుట్టిన తర్వాత నుంచి రూపాయి పెంచడానికి భయపడేవాళ్ళు 2 రూపాయలు.